మనం ప్రేమించిన అమ్మాయి మోసం చేసింది అనుకొని సూసైడ్ సూసైడ్ చేసుకుంటున్నా.
బుజ్జి, ఏం పొద్దు ఏమన్నా ఉందా ఏం లేదా? ఇటు ఉన్నారా మరి? ఎవరు లేరు, ఇటు ప్రశాంతంగా ఉంది, చాలా మేలుగా ఉంది. రారనే రా, చూస్తే అట్లా అట్లా ఇట్లా లేదు. ఇడ ఎవరు ఆడ పిల్లోడు నిలబడినాడు. ఓ బుజ్జి, ఒరి నీ యాలి. ఏమో పా పా పా. ఓ బుజ్జి, ఓ బుజ్జి, ఓ బుజ్జి. ఆలే పిల్లోడు. ఓ బుజ్జి, ఓ బుజ్జి గోపాల లేయ్యా ఊరిని మన పిల్లోడే. ఊరిని బుజ్జి, ఏమి పిల్లోడు ఇట్లా చేసుకున్నాడు, ఇట్లా పని అయిపోయింది. బుజ్జి గోపాల, నీళ్ళు బాటిల్ దొరికా, నీళ్ళు నీళ్ళు నీళ్ళు, పోయి పోయి పోయి. బుజ్జి గోపాల లేయ్ లేయ్ నాయనా లేయబ్బా. బుజ్జి లేచినాడు లేచినాడు లేచినాడు. బుజ్జి ఓ బుజ్జి లేయ్, పైన కూర్చుంది లేయబ్బా. ఇట్లా పని చేసినారు అని పిల్లోడే సరే అని ఏమొచ్చే ఏం కథ నీకు? కానీ ఇంత అద్మానం మళ్ళీ యా ఊరు బుజ్జి? నువ్వు తలకాయలు ఉన్నాడు మంచి కాదు నువ్వు. బుజ్జి గోపాల,
అన్న.
ఏం బుజ్జి ఇట్లా చేసినావు? ఓ బుజ్జి గోపాల, రెండు నీళ్ళు తాగు, నీళ్ళు తాగపా, రోన్ తాగు, తాగపా, రోన్ తాగు, రోన్నే. అమ్మయ్యా, రోంత రోంత లేయబా, రోంత లేయబా, ఇట్లా జరుగు. ఎవరు నీ పిల్లోడు సరే నేలే. ఏం బుజ్జి ఇట్లా చేసినావు? ఏం బుజ్జి, ఏం ప్రాబ్లం వచ్చింది బుజ్జి నీకు? గోపాలా, ఓ గోపాలా.
మనం ప్రేమించిన మోసం చేసుకున్నా.
బుజ్జి గోపాల, నువ్వు దాని గురించి ఆలోచన చేస్తున్నావు, నీ వెనక ఎన్నో జీవితాలు ఉన్నాయి. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళని తలుచుకున్నావా? ఇట్లా అనుకోలే కదా గోపాల.
అయిందా లేదా? ఒక్కసారైనా మీ ఇంట్లో వాళ్ళు మీ అమ్మని గుర్తు చేసుకున్నావా? ఎంతో ప్రేమతోన తొమ్మిది నెలలు మోసి నిన్ను ప్రే పెంచి పెద్ద చేసి ఈరోజు ఇట్లా పని చేస్తే నీ తల్లి నీ ప్రా తన ప్రాణాలకు అడ్డమేసి నిన్ను కని పెంచింది. ఈ పొద్దు నువ్వు ప్రాణాలు తీసుకుంటే ఎట్లా గోపాల? ఎవరో ప్రేమించింది అని నువ్వెంతో ఇది చేస్తే ఆ ప్రేమించిన అమ్మాయి కన్నా నువ్వు ఇంకొక అమ్మాయిని చేసుకొని నీ పిల్ల పాపలతో సుఖంగా ఉండి ఎంతో డబ్బు సంపాదించి ఆ పిల్లతో ఆ పొద్దు నేను ఎంత పని చేసినాను, ఈ పొద్దు వాడినే చేసుకుంటే బాగుండే అనేటట్లా ఎదగాలి. కానీ ఇంత అద్దమానం చేసుకోకూడదు గోపాల. ఇంత అద్దమానం చేసుకుంటావని ఎవరు అనుకోరు. ఎట్లన్నా కానీ ఇదోటి లేయి లే గోపాల, మనం పోదామే. ఓ గోపాల లే నాయనా, పోదాం లే, ఇంటికి పోదాం ఆసుపత్రికి. ఓ పడిపోతాను, తిరిగి గరుచుకో గోపాల.